నువ్వు మాలే లేడీస్ ఇక్కడ రాలేదు ఉందా? మా దగ్గర రావాలి, జనార్దన్ రోడ్ దగ్గర ఫోటోస్ జనార్దన్ రోడ్ పక్క రావాలి.
తీస్తున్నా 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 అమ్మా.
ఒక్కొక్క సింగిల్ సింగిల్ తీయమా, సింగిల్ సింగిల్ తీసి భాస్కర్ ఒక్కొక్కరు తీసుకో.
ఒక నిమిషం అమ్మా, అట్లా ఉండమ్మా.
సమాజంలో ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో విశాలాక్షి వృద్ధాశ్రమం అధినేత చైర్మన్ కోసు రత్నం గారు. తను సాధారణ వ్యక్తి అయినా కూడా తను సమాజానికి సేవ చేయాలి, నా వల్ల కొంతమంది వృద్ధులకి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో గొలగమూడిలో అందరి సహకారంతో నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టడం, వాళ్ళకి భోజనంతో పాటు కూడా ఒక ఆనందాన్ని ఇవ్వాలని ఒక దేవాలయం కట్టడము, దాంతోపాటు ఒక ట్రీట్మెంట్ కూడా అవసరం అని చెప్పి మెడిసిన్స్ పిఎల్ రావు హాస్పిటల్ వాళ్ళు ఒక వ్యాన్ కూడా ఇచ్చారు. ఎవరు ఏ నిమిషమైనా అవసరమైనా కూడా వారిని హాస్పిటల్ తెచ్చానికి కూడా చేసుకుంటూ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక తల్లి కంటే ఎక్కువ చూసుకునే వ్యక్తి కోసు రత్నం గారు. ఒకరోజు నటించవచ్చు, రెండు రోజులు నటించవచ్చు, కానీ ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సేవ చేస్తూ సమాజానికి ఒక ఆదర్శమయ్యాడు. వారు కష్టాన్ని గుర్తించి అనేక అవార్డు వచ్చినాయి. ప్రతి కంట్రీ కూడా పిలిచారు, బ్యాంకాకు, దుబాయి ప్రతి వాళ్ళు పిలిచి గుర్తించి ఈయన నిజమైన సేవ చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఎక్కడా కల్మషం లేక తను ఏం భోజనం చేస్తున్నాడో అదే భోజనం వృద్ధులు పెడుతున్నాడు. తనేదో పంచభక్షణాలు తినడం కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి ఏమి వండుతున్నారో ఏమి పెడుతున్నారో తింటూ సమాజానికి ఒక ఆదర్శంగా అయ్యాడు. ఈరోజు మీరు గొలగమూడికి వెళ్ళండి, వృద్ధులు చూస్తారమ్మా కుర్రోళ్ళు చూస్తారా అర్థమవుతుంది, ఎవరికి కూడా ముడతలు కూడా ఉండవు. అంటే అంత పర్యవేక్షణ చూసుకుంటూ కంటి రేపలు కాస్తున్న కోసు రత్నం గారికి అవార్డ్స్ నిజంగా ఇవ్వాలి.
వారికి మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి అవార్డు ఇవ్వాలి కూడా మేము తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఆయనకి జనవరి పంతొమ్మిది తేదీ ఆదివారము నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా ఇండోనేషియా ఆ కంట్రీ వాళ్ళు పిలిచి దేశంలో బాలి నగరంలో, అంటే ఇండోనేషియా దేశంలో బాలి నగరంలో ఏషియా పైస్ పసిఫిక్ ఐకాన్ అవార్డు, అంటే iconic Asia Pacific iconic award ఇవ్వటం అనేది నిజంగా మనం మన రా మన దేశం మన రాష్ట్రం గర్వపడాలి.
కానీ
ఒక సాధారణ ఎక్కడో గొలగమూడిలోని ఆశ్రమం గుర్తించి ఆ దేశం వాళ్ళు పిలవటం అనేది ఇది ఎక్కడో మన సినిమాల్లో ఎవరు చూస్తా కానీ నిజ జీవితం చూడటం, ఆయన కష్టాన్ని గుర్తించారు, ఆయన చేసిన శ్రమను గుర్తించారు. కాబట్టి ఆయనకి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అన్నీ మనం చేయలేము. చాలామంది డబ్బు ఉంటుంది కానీ సేవ ఎక్కడ చేయాలి, దానం ఎక్కడ తెలియదు. కానీ నిజమైన ఆశ్రమంలో సేవ చేసేది కాబట్టి మీరందరూ కూడా మీరేదో పుట్టినరోజులకో లేదంటే బర్త్డేలకు మనకి ఇంకేదైనా కార్యక్రమాలకి వర్ధంతులకో పెళ్లి రోజులకో వీటన్నిటి కూడా ఆ పెద్ద వృద్ధులకి అన్నదానం చేయమని చెప్పి కోరుకుంటూ, ఈ వ్యక్తి కానీ చేయకపోతే నూట ఇరవై మంది వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు.
ఇరవై నాలుగు
నూట ఇరవై నాలుగు మంది వృద్ధులు రోడ్డు మీద పడిపోతారు. కాబట్టి అందరూ కూడా ఆయన కష్టాలు గుర్తించి అందరిని సహాయం చేయమని కోరుకుంటున్నాం. మాకు ఎప్పుడు కూడా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. నెల్లూరులో మీరు చాలామంది చూస్తున్నారు, నెల్లూరులో నీతి నిజాయితీ న్యాయంగా చేసే ఏ సంస్థ అయినా కూడా మేము సపోర్ట్ చేస్తాం. దీనికి విశాలాక్షి వృద్ధాశ్రమానికి మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ మన Guinness book record holder Ameer Jan గారు, అలాగే భాస్కర్ బాచి ఈవెంట్స్ హరిబాబు గారు, వీరందరూ కూడా పర్యవేక్షణలో ఆయన సపోర్ట్ చేస్తారు. దా మాతో పాటు సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ గారు, అలాగే మద్రాస్ బస్ స్టాండ్ హీరోయిను మా ఊరి సీత హీరోయిను రేణు రేణుకా ప్రియ గారు, వాళ్ళ మదరు పేరు రాజేశ్వరి గారు, వీరందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి ప్రజలు గుర్తించి ఆశీర్వాదాలు చేయూతనివ్వాలని చెప్పి కోరుకుంటూ మన కోసూరు రత్నం గారిని మనం ఆశీర్వదిస్తూ భవిష్యత్తులో మరెన్నో అవార్డు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అమరావతి ఛాంబర్లో అమరావతి గారి అమరావతి కృష్ణారెడ్డి గారి పక్కన కూర్చొని ఈ ప్రెస్ మీట్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వారు ఎంతో గౌరవించి ఆశీర్వదించి నన్ను పంపించారు ఇండోనేషియాకి. ఈ నెల పంతొమ్మిదో తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఐదున ఇండోనేషియా ప్రభుత్వం నిర్వహిస్తున్న నలభై ఏడవ అంతర్జాతీయ ఫెస్టివల్ సందర్భంగా బాలి నగరంలో నాకు ఏషియా పసిఫిక్ ఐకా ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని అందజేశారు. ఎంతో ఆనందం. ఈ అవార్డు అందుకోవడం నాకు సంతోషమైనా, కానీ ఈ అవార్డు రావడానికి కారకులు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్న ఎంతోమంది దాతలు, పోషకులు, అలానే మిత్రులు. ముఖ్యంగా రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేల నాలుగున ఆశ్రమం ప్రారంభించాము. అప్పటి నుంచి అమరావతి కృష్ణారెడ్డి గారు నాకు ఒక అన్నగా, ఒక స్నేహితుడిగా, ఒక భుజం తట్టి ముందుకెళ్తూ ఉన్నారు, వెళ్ళమని చెప్పారు. వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో విషయాల్లో, ఎన్నో సందర్భాల్లో సహాయ సహకారాలు అందిస్తూ విశాలాక్షి ఆశ్రమాన్ని ఆదరిస్తూ కాపాడుతున్నారు. వారి ఇంటి దగ్గర అన్ని కార్యక్రమాలకి ఆశ్రమానికి అన్నప్రసాదం అందిస్తున్నారు. అంతేకాకుండా గొలగమూడి నగరంలో విశాలాక్షి భవనం నిర్మించే సమయంలో వారు ఒక రూమ్కి దాతగా నిలవడే కాకుండా ఎంతోమంది చేత అందరికీ ఫోన్లు చేసి, కోసూరు రత్నం గారు అక్కడ బిల్డింగ్ కడుతున్నారు, మీరు కూడా ఒక రూమ్కి ఇవ్వండి, మీరు ఒక రూమ్కి ఇవ్వండి అని చెప్పి దాదాపు పదిహేను మంది చేత రూములు కట్టించి ఇచ్చిన మహానుభావులు అమరావతి కృష్ణారెడ్డి గారు. వారికి నేను జీవితకాలం రుణపడి ఉంటాను పెద్దల తరపున. కాబట్టి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
దాత సహాయం.
అందరూ కూడా రాబోయే రోజులు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఆశ్రమాన్ని కాపాడుతున్నారు దాతలు, అన్నదాతలు. అలానే ఇంకా కూడా విశాలాక్షి ఆశ్రమానికి సహాయ సహకారాలు అందించి ఆశ్రమంలో ఉన్న పెద్దలందరూ కూడా కాపాడాలని కూడా హృదయపూర్వకంగా దాతలకు నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం సార్.
నమస్కారం. నేను మీ హీరోయిన్, నెల్లూరు హీరోయిన్ రేణుప్రియ. సో ఈరోజు మన ఇరవై కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఛాంబర్లో మన కోసూరు రత్నం గారిని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అభినందిస్తున్నాం అనేది మీ అందరికీ కూడా ముందుగా తెలియాలి. సో మన కోసూరు రత్నం గారి విశాలాక్షి వృద్ధాశ్రమం గొలగమూడిలో ఉందన్నమాట. చాలామంది వృద్ధులకి సేవ చేస్తూ మన ఇండోనేషియాలో ఆ, ఏషియా పసిఫిక్ ఐకానిక్ అవార్డుని సార్ అందుకున్నారనమాట.
ఐకానిక్.
సో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మీరు ఎన్నో చేపట్టాలి అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ తీసుకొని పేదలందరికీ కూడా, ఎస్పెషల్లీ వృద్ధులందరికీ కూడా సహాయంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు ఫ్యూచర్లో ఇంకా చాలా అవార్డ్స్ తీసుకోవాలి. అండ్ ఈరోజు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి అండ్ వారితో పాటు మేము కూడా సార్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీడియా మిత్రులందరికీ కూడా thank you so much. Thank.